వాడికి తినేదానికి ఏం లేవంట, అలిగిపోయినాడు ఏమన్నా. Hello guys, welcome to our another new vlog. ఈరోజు అయితే మళ్ళీ కూడా పల్లె దగ్గరికి అయితే వచ్చేసాను. పల్లెలో ఉన్నటువంటి కొన్ని అయితే మీకు చూపిస్తాను నేను ఈ vlogలో. దయచేసి ఒక సపోర్ట్ చేయండి, వీడియో నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే ఏం పని నీతో? అవసరం అనేది కట్టెత్తుకోమైనా అవసరం తీరిపోయింది, అక్కడ వాడేసి వచ్చిన అంతే అంతే కదమే. చెప్పు అంతే కదా.
ఏం గుమ్మన పాలు పిండుతున్నారా? మీరు విన్నారు ఎవరు?
ఏంది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావే? చెప్పా చెప్పు, ఏం మాట్లాడను బా, ఏందో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు చెప్పు అంటున్నా. ఏ ఏమి అవతారము నువ్వు, సొక్కాయి మాత్రం ఏమారమే. మళ్ళా ఏం చేయనువా? ఎవరా? మా పల్లెలో పిల్లలంతా కూడా వాలీబాల్ ఆడుతున్నారు చూడండి, వాలీబాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగా ఆడుతున్నారు. పల్లెల్లో అయితే ఎక్కువ ప్లేస్ ఉంటుంది ఆడుకోవడానికి కూడా. టౌన్లో అయితే ఎవరెవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు. పల్లెల్లో ఆడుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది అన్నమాట. చూడండి, వాళ్ళు నేను చూస్తున్నానని చెప్పేసి వాళ్ళు బాగా డ్యాన్స్ చేస్తున్నారు పిల్లలంతా. ఎంత బాగా ఉన్నారు, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చిన్నప్పుడు మాకు ఇట్లాంటి రోజులు లేవు. చిన్నప్పటి నుంచి కష్టాలే, ఇప్పుడు కూడా కష్టాలే. ఏం చేద్దాం, ఏం చేయలేం. వీడియోలు నాకు సరిగ్గా తీయటం రావడం లేదు, ఎందుకంటే షేక్ అయిపోవడమో లేకపోతే బ్లర్ అయిపోవడమో ఇట్లా జరుగుతూ ఉంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఇంకా మనం ఇంప్రూవ్మెంట్ అయితే చేద్దాము. నా దగ్గర సెల్ఫీ స్టిక్ లేదు, దానివల్ల కరెక్ట్గా తీయలేకపోతున్నాను. మామూలుగా అయితే సెల్ఫీ స్టిక్ ఉంటే కొంచెం షేక్ అవ్వకుండా ఉంటుంది వీడియో అనేది. స్టేబిలిటీ అనేది లేదనమాట, మిస్ అవుతుంది. ట్రై చేద్దాం, రాబోయే రోజుల్లో మంచిగా తీద్దాం. గాలి పట్టుకోవడానికి అయితే వచ్చినాను బండికి, గాలి అయితే పట్టుకుందాం.
ఏం టైర్
టైర్లు తీద్దాం నన్ను
నన్ను దేవల్లా లేదా?
ఇరవై ఏడు నిమిషం.
నల
ఓకే, ఫస్ట్ వీల్కి అయితే నలభై పట్టేసినాము.
నలభై పట్టకూడదు బా.
ముప్పై ఐదు పట్టుకుందాం ఫ్రంట్ వీల్కి.
నలభై ఐదు నలభై పట్టేదా?
వెనకాల నలభై ముప్పై పట్టాల్సింది
తీ తీ. ఫేస్.
దానికి. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. వాడికి తినేదానికి ఏం లేవంట, అలిగిపోయినాడు. ఏమైనా తీసుకొని వచ్చింటే ఏమైనా మేము పల్లెకాడికి వెళ్ళినాం కదా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొని వద్దాం అనుకున్నాం. కానీ మళ్ళీ రోజు తీసుకొని వస్తున్నాను కదా, నిన్న కూడా చూశారు కదా మీరు, రోజు ఖర్చే. ఇప్పుడు ఏం తీసుకురాలేదని చెప్పేసి అలిగిపోయి సీరియస్గా ఉన్నాడు. ఏం కావాలో చెప్పు, నేను తీసుకొని వస్తా. చెప్పు ప్రవీణ్. ప్రవీణ్, హలో ప్రవీణ్, చెప్పు ఏం కావాలో. ప్రవీణ్ చెప్పు ఏం కావాలో, తీసుకొని వస్తా. వాళ్ళు చదువుకుందిలే చెప్పు. మిచ్చర్ తెచ్చేదా? చెప్పురా ఏం కావాలో.
నాకొద్దు.
ఇంకేం కావాలా? బోండాలు తెచ్చా?
గడ్డి తెచ్చి, గడ్డి
గడ్డి కావాలంట.
బయట ఉంది, గడ్డి తెచ్చి తింటా.
బయట పీక్కొని వస్తాను గడ్డి తిందు. నీకు లడ్డా,
నాకేమవుతుందిలే,
నీకు ఏమో హోంవర్క్ ఇచ్చినారు గుర్తుందా? చెప్పు.
గుర్తుండదే.
గుర్తు లేకుంటే చెప్పు, గుర్తు చేస్తా. ఏం చదువుతున్నావు?
రాయల్.
ఏం హోంవర్క్? ఏం క్లాస్? ఏం సబ్జెక్టు?
ఇంగ్లీష్
ఇంగ్లీషా? రే, ఇంగ్లీష్ సారే ఫోన్ చేసింది, మీ అబ్బాయి హోంవర్క్ రాయడం లేదు, మీరు ఇంటికాడ పట్టించుకుంటున్నారా లేదా అని చెప్పేసి.
అని చెప్పినాడా?
నువ్వు హోంవర్క్ ఎట్ట మర్చిపోతావో? హోంవర్క్ ఉండదని తెలుసు కదా.
చెప్పు, హోంవర్క్ ఎట్ట మర్చిపోతావు లడ్డు? ఇద్దరు అయిపోయినారు, ఇంకా మూడో వాళ్ళు. నువ్వేం చేస్తున్నావా?
పని చేస్తాను.
ఆలు కుర్మ. ఒకరికి ఫుడ్డు, ఒకరికి హోంవర్క్, ఒకరికి ఏం కూర చేయాలో తెలియదు. ఇదే సమస్య. ఇంకా మా వాడు ఏడుస్తూ ఉంటే సరే ఏం కావాలని అని అడిగితే బజ్జీలు కావాలని చెప్పాడు, మిరపకాయ బజ్జీలు. మరి ఇక మిరపకాయ బజ్జీల కోసం అయితే వచ్చాము. ఇక్కడికి వస్తే మిరపకాయ బజ్జీలు లేవు, కాలుతా ఉన్నాయి పెనంలో. మరి కొంచెంసేపు వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తే బజ్జీలు అయితే వేడివేడిగా వచ్చేసాయి, దిగిపోయినాయి. ఇంకా బజ్జీలు అయితే ముప్పై రూపాయలకి బజ్జీలు అయితే తీసుకున్నాము. తీసుకునేసి ఇక్కడ నుంచి మనం బయలుదేరుదాము, ఇంటికైతే వెళ్దాము. రోజు కావాలంటే పిల్లలకి ఎక్కడి నుంచి తేవాలి చెప్పండి. ఇక బజ్జీలు అయితే తీసుకునేసినాము. బజ్జీలు తీసుకునేసి ఇంటికైతే బయలుదేరినాను. ఇక ఇంటికి వచ్చే దారిలో మళ్ళీ కూడా కొన్ని సరుకులు కావాలంటే ఇక్కడ అంగడి దగ్గర అయితే ఆగాము, చిన్న షాప్ దగ్గర. ఇక్కడ మేము తీసుకునే సరుకులన్నీ కూడా సరుకులన్నీ కూడా తీసుకొని నెల రోజుల్లో ఏదో ఒక రోజు డబ్బులు అయితే ఇస్తామన్నమాట. అంటే ఖాతా ఉంది, ఖాతా అంటాం కదా మనం అందరము, ఖాతా అయితే ఉంది. ఇంకా కావాల్సినట్టు ఏంటంటో తీసుకున్నది ప్రతిరోజు కొనాల్సిందే. ప్రతిరోజు బజార్లోకి వెళ్ళినప్పుడంతా కొనాల్సిందే. కొనుక్కునేసి మనకు ఇవన్నీ కూడా మేము సరుకులన్నీ కూడా లెక్కేపించుకొని చాలా అయిపోయింది డబ్బులు. సరుకులకు డబ్బులు కట్టాలా. ఆయన నిన్ననే ఇస్తానన్నారు డబ్బులు, మళ్ళీ ఇంకా ఇవ్వలేదు డబ్బులు అని అడిగాడు. లేదు నా ఇంకా డబ్బులు రాలేదు, రెండు రోజుల్లో ఇస్తామని చెప్పేసి ఇంకా కొన్ని సరుకులు ఉంటే ఆ సరుకులు అయితే తీసుకుని అవన్నీ కూడా కట్టిమని చెప్పాము, ప్యాక్ చేసిమని చెప్పినాము. ఇంకా అవన్నీ కూడా ఆయన ఇస్తూ ఉన్నాడు. ఇంకా తీసుకొని అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వస్తే మా వాడు ఇంకా ఏడుపు మొఖం పెట్టుకునే ఉన్నాడు. అట్లా
తీ రెడీ తీ.
సరిగ్గా లేవంటే ఎట్ట చెప్పురా, ఇంకెట్ట ఉండాలి బజ్జీ అనేది? ఉండు, వానికేం సరిగ్గా లేవంటే చెప్పు, చెప్పురా ఎట్టుండాలి అట్ట కూడా.
టేస్ట్ బాగా
తినలేదు కదరా ఇంతవరకు, ఒక రోజు తిన్నావు అంతే.
ఉప్పు
అయ్యో అయ్యో అయ్యో, అవునారా? ఇప్పుడు మీ అమ్మ కూడా వస్తుందండి, నువ్వు తిని చూడు, ఉప్పు రసం చెప్తున్నాడు వాడు.
ఏంది
ఊరికనే
ఏమి ఇచ్చినారా?
కాదు.
తిన్నానా?
అలిగిపోయినాడు ఏం తేలేదని ఇందాక చెప్పాను కదా.
ఎందుకు వచ్చేసిన డబ్బులు లేదని చెప్పలా, ఎత్తుకోమాలదు. నేను నువ్వు పోయేటప్పుడు ఏమన్నా తీసుకోరమ్మా అని చెప్పింటే తీసుకొని వచ్చిందా? నువ్వు చెప్పినావా?
కానీ కానీ తిను, ఏడసద్దు తిను. చిన్న బిడ్డ మాదిరి ఏడుస్తున్నాడు.
ఏడెందుకు ఎట్టుకోకు నువ్వే?
ఏం రైడా
గోక్కున్నాడా?
తగిలిందిరా.
ఆడ ఆడ అంటే ఆడ పడతాడు ఆ స్కూల్లో, ఆడ పడితే ఆడ.
ఎందుకు ఏడ తగిలించుకున్నావు పప్పులో?
తిను ప్రవీణ్.
గోరుకలు తెచ్చిమన్నావు,
గోబీనా
డబ్బు డబ్బులు చాలా నిన్న నేను అప్పుడు అని చెప్పిన.
తిను ప్రవీణ్.
గోరుకలు
ఇంకా
తింటాంది, పలిగిపోతే ఎట్టా? అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా. లేనప్పుడు ఎంత ఖర్చు అవుతుందంటే అంత ఖర్చు అవుతుంది. నేను రోజు యాడింటి వస్తుంది పని కన్నా పోతున్నావా? రేపు నుంచి ఏదో ఒకటి చేయిస్తాను ఇంట్లో. ఉద్దిపప్పు తీసుకొని దోశకు పోతుంది సరిపోయింది, మర్చిపోయినా నేను.
ఆడు ఏడుస్తున్నాడని ఈడు ఎగురుతున్నాడు.
తిన్నాను నీ భాగం నువ్వు తినే, నీ రెండు నువ్వు ఎత్తుకొని తిను.
వాళ్ళిద్దరు చూడండి అమ్మ కొడుకు బాధ.
తిను పప్పులు. ఏం చిన్న బిడ్డ నువ్వు ఏడ్చేదాన్ని తినేదాన్ని బియ్యా? పానీ తిను. ఏమన్నా తీసుకోరా అమ్మ, గోబీ పానీపూరి గోబీ రైస్ ఎట్లాంటివి అని చెప్పింటే నేను అప్పుడే తీసుకొచ్చి ఇచ్చింది కదా. తిను తిను.
మీ ఇంట్లో కూడా ఇట్లే ఉంటారేమో చెప్పండి. వాడు చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు, ఊరికేనే అనవసరంగా ఏడుస్తున్నాడు వాడు. ఇప్పుడు వాళ్ళమ్మ చేసే ముదుగారానికి వాడు ఏడ్చే ఏడటానికి సరిపోయింది ఇద్దరికి.
చిన్న బిడ్డ
మీ ఇంట్లో కూడా ఇట్లే ఉంటారేమో కామెంట్ చేయండి.
రేపు
ఓకే, ఈరోజు vlog ఇదే.
రేపు స్కూల్ ఉందా?
మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి,
యా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు మనల్ని.
ఇంకా తిను, నీ రెండు నువ్వు ఎత్తుకునే, నీ భాగం నువ్వు ఎత్తుకునే, యాయి ఎత్తుకో.